ఈ జీవితాన్నే మనము చాలా పెద్దదిగా ఊహించుకొని నా అంత బిజీ ఇంకొకరు లేరు, నేను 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 ఉద్ధరిస్తున్నట్టుగా ఎవడు ఉద్ధరించలేదు అన్నట్టుగా మనం బతికేస్తుంటే అబ్బే మనది సంఘ జీవితమే కాదు, క్రైస్తవ జీవితమే కాదు. We are not Christians, no doubt at all. మనం బాధ్యత కలిగినటువంటి క్రైస్తవులు కాకపోతే క్రైస్తవులం కాదు. ఏ బాధ్యత అంటున్నాను నేను? ఏ బాధ్యత అంటున్నానో చెప్పనా? మాదిరికరంగా జీవించడం, అది బాధ్యత. మనల్ని చూసి పది మంది ఇన్స్పైర్ అయ్యేలా జీవించడం, అది బాధ్యత. మనల్ని చూసి పది మంది నేర్చుకునేలా బ్రతకడం, అది బాధ్యత. నేనేం మాట్లాడుతున్నాను? నా మాట తీరు ఎలా ఉంది? నా వ్యవహారం ఎలా ఉంది? నా ఆలోచన విధానం ఎలా ఉంది? మొన్ననే ఎవరి గురించి విన్నాను, సంఘస్థులే కొత్త సినిమా రిలీజ్ అయితే ఫస్ట్ షోకు వాళ్ళే ఉంటారట. ఫ్యామిలీ ఫ్యామిలీ కొత్త సినిమా రిలీజ్ అయితే ఫస్ట్ షోకు వాళ్ళే ఉంటారట. ఏం నేర్చుకోవాలి మిమ్మల్ని చూసి? మనం ఎప్పుడు బలంగా ఉండాలి, మన వలన పది మంది బలపడాలి. అది క్రైస్తవ జీవితం అంటే. మనల్ని చూసి ఎవడు బలపడట్లేదంటే, మనల్ని చూసి ఎవడు ఇన్స్పైర్ అవ్వట్లేదని అంటే మనం క్రైస్తవులుగా బతకట్లేదని. లైట్ వెలిగితే, బల్బు వెలిగిందంటే ఆ వెలుగు మనం పొంది తీరుతాం అంతే. మీరు లోకానికి వెలుగు అంటే మన వెలుగు పది మంది మీద పడుతుంది ఖచ్చితంగా. ఆఫీస్లో అయినా, వ్యాపారంలో అయినా, ఎక్కడైనా. కోటాను కోట్ల మంది ప్రజలు భూమి మీద బ్రతుకుతున్న సువార్త ప్రకటించే వారి పాదములే దేవుని కంటికి సుందరములుగా ఉన్నాయంటే నేను మైకు తీసుకొని చెప్పమనట్లా. సువార్త ప్రకటన ఎలా జరుగుతుంది? మన బతుకు ద్వారా కూడా జరుగుతుంది ప్రకటన. మనం నోరు తెరిచి బోధిస్తేనే కాదు, మన జీవితమే ఒక పత్రికగా మారిపోతుంది. ఈ ఆలోచనలు ఎక్కడున్నాయి?